Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన topic origin of Chinese according to the Bible. Bible ప్రకారము చైనీయుల యొక్క ఆది, అలాగే ఆరిజిన్ ఎక్కడి నుండి, ఈ చైనా దేశం ఎట్లా ఏర్పడింది, మరి ఎవరి సంతానము ఈ చైనా ప్రజలు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రియులారా, మన ఇండియన్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఇండియన్ ఆరిజిన్ ఏంటి బైబిల్ ప్రకారము అనేది కూడా ఇంతకుముందు వీడియో చేయడం జరిగింది. అలాగే ఇరాన్ యొక్క మూలాల గురించి, అలాగే మనం ఈ ప్రపంచంలో చూస్తున్న నల్లని వారు బ్లాక్ పీపుల్ వారి యొక్క ఆరిజిన్ ఏంటి, బైబిల్ మూలాల గురించి కూడా ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము. అవన్నీ కూడా మీకు ఎండ్ టైటిల్స్ లోను అలాగే డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రియులారా, మనము కనుక విషయంలోనికి వెళ్తే మొదటిగా ఆసియా యొక్క మూలాలను కనుక మనము ఛేదించే ప్రయత్నం చేసినట్లయితే ఈ భూమి మీద ఉన్న సకల మానవాళి నోవాహు కుమారులైన షేము, హాము, యాపెతుల యొక్క సంతానమే అని మనందరికీ బాగా తెలుసు. అయితే వారి దగ్గర నుండే ఈ భూమి మీద ప్రజలు విస్తరింపనారంభించారు. అనేకమైన దేశాలుగా వారి సంతతి వారే ఏర్పడ్డారు అన్న విషయము మనందరికీ విదితమే. అయితే ప్రియులారా, నోవాహు కుమారుడైన హాము, అతనికున్న నో క్షమించండి నోవాహు కుమారుడైన యాపెతు, అతనికున్న కుమారులలో ఒకడు గోమెరు. ఈ గోమెరుకున్న కుమారులలో ఒకడు తోగర్మ. ఈ తోగర్మ అనే ఫాదర్ ఆఫ్ ఏషియన్స్ అని పిలుస్తారు. అయితే ఈ ఆసియా ఖండంలో ఉన్న అనేకమైన దేశాలు, జాతులు ఆ యొక్క విషయాలను కనుక మనం పరిశీలించినట్లయితే అత్యధిక శాతము ఈ తోగర్మా నుండే వచ్చారని చారిత్రక ఆధారాలు తెలియజేస్తా ఉన్నాయి. అందుకే ఇతన్ని ఫాదర్ ఆఫ్ ఏషియన్స్ గా చాలా చారిత్రక పుస్తకాలు అభివర్ణించినాయి. అయితే ప్రియులారా, ఇక మరి చైనీయులు ఎవరు, మరి పిన్ పాయింటెడ్ గా చైనీయులు ఎవరు, వీరి యొక్క ఆరిజిన్ ఏంటి అనేది కనుక మనం చూడాలంటే మొదటిగా బైబిల్లో నుండి ఒక మాట మీకోసం చదివి వినిపిస్తాను. ఆది కాండము పదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఆది కాండము పది పదిహేను. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, ఆర్కీయులను, సినీయులను. ప్రియులారా, ఇక్కడ సినీయులు అన్న మాట గుర్తుపెట్టుకోండి. హాము యొక్క కుమారులలో ఒకడు కనాను. కనానుకి దేవుడిచ్చిన పదకొండు మంది కుమారులలో ఒకని పేరు sin. ఇంగ్లీష్లో ఎస్ఐఎన్ sin అంటారు. ఇతని సంతతి వారిని సినియన్స్ అని పిలిచారు. తెలుగులో సినియులు అని సంబోధించబడింది. అయితే ప్రియులారా, ఈ సినియులే ఈ యొక్క చైనా యొక్క ఆరిజిన్లో మరి వీరి యొక్క జీనాలజీ క్లియర్గా కనిపిస్తుంది అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అయితే నార్త్ కోస్ట్ ఆఫ్ ఫినోషియా ప్రాంతంలో వీరందరూ కలిసి ఒక సిటీని కట్టుకున్నారు. దాన్నే సిటీ ఆఫ్ సినియన్స్ అని పిలుస్తారు. అయితే ఆ ల్యాండ్ ఆఫ్ సినియన్స్ లో, ఆ ప్రాంతంలో నివసించిన వారందరినీ కూడా సినీయులు అని పిలవటము, సంబోధించటము జరిగేది. అయితే ప్రియులారా, according to the according to the Jewish traditions mentioned in the book of Jubilees, కనాను యొక్క శాపము తన కుమారులలో ఒకడికి రాలేదు అని ఆ పుస్తకము తెలియజేస్తుంది. అంత మాత్రమే కాక ఈ సినీయులు ల్యాండ్ ఆఫ్ కనాన్ని వారు స్వతంత్రించుకోలేదని కూడా బుక్ ఆఫ్ జూబిలీస్ తెలియజేస్తుంది. ఇంకా బుక్ ఆఫ్ జూబిలీస్ లో పొందుపరచబడిన వివరాల ప్రకారము మోషే అలాగే యెహోషువాలు ఈ సినీయులను శత్రువులుగా ఎంచలేదన్న వివరాలు కూడా అందులో మనకి కనిపిస్తాయి. కాబట్టి ప్రియులారా, మనము చూచాయిగా గమనించినట్లయితే ఈ చైనీయుల యొక్క సంతతి మ్యాక్సిమం ఈ సినీయుల నుండే వచ్చిన వారని మనకి అర్థం చేసుకోవాల్సిన అవసరత ఏర్పడుతుంది. అలాగే జూవిష్ స్కాలర్స్ లో ప్రాముఖ్యమైన స్కాలర్స్ లో ఒక్కరైన మనస్సే బెన్ ఇజ్రాయెల్ ఆయన యొక్క రైటింగ్స్ లో ఈ చైనా దేశము గురించి రాస్తూ వీరు సినీయులు అని క్రిస్టల్ క్లియర్ గా రాయటం జరిగింది. అలాగే క్లాడియస్ టాల్మీ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క క్లాడియస్ టాల్మీ ఆయన యొక్క జోగ్రఫికల్ వర్క్స్ లో ఈ చైనా దేశాన్ని ల్యాండ్ ఆఫ్ సినియన్స్ గా ఆయన కూడా రిఫర్ చేయటము జరిగింది. అయితే ప్రియులారా, ఈ చారిత్రక ఆధారాలు, bible మూలాలు కనుక మనము పరిశీలించినట్లయితే ఈ సినియన్స్ ఎవరైతే ఉన్నారో సినీయులు bible ప్రకారము వారే చైనాలో ఉన్న మరి సంతతి విస్తరించటంలో వారి మూలాలే క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయని మనకి అర్థమవుతుంది. అయితే సినీయుల గురించి బైబిల్లో ఎక్కడైనా ఇంకా మెన్షన్ చేసి ఉందా అంటే ఒక మాట బైబిల్లో నుండి నేను చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుతున్నాను. చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పడమట దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు. ప్రియులారా, కొంతమంది ప్రజలు రావటము గురించి అక్కడ మెన్షన్ చేయబడింది. అయితే వీరు దూరము నుండి వచ్చుచున్నారని bible తెలియజేస్తుంది. వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు అన్న డిస్క్రిప్షన్ మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ప్రియులారా, origin of Chinese according to the Bible, చైనీయుల మూలాలు ఏమిటి, వారి మూల పురుషుడు ఎవరు, వారు ఎక్కడ నుండి ఇంత పెద్ద దేశముగా ఆవిర్భవించారు? ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఈ ప్రపంచంలోనే మోస్ట్ పాపులెస్ట్ దేశం ఏదైతే ఉందంటే ఎక్కువ జనాభా కలిగిన దేశము, అత్యధికముగా జనులు విస్తరించిన దేశము చైనా మనందరికీ తెలుసు. కాబట్టి చాలా మందికి ఉంటుంది ఆసక్తి, ఎక్కడి నుండి వచ్చారు, వీరి మూల పురుషుల ఆవిర్భావం ఏంటనేది bible క్లియర్గా తెలియజేస్తుంది. ఈ యొక్క హాము కుమారుడైన కనాను, అతనికి ఇచ్చిన కనానుకు దేవుడిచ్చిన పదకొండు మంది కుమారుల్లో ఒకడు sin, అతని యొక్క సంతానమే సినీయులు. వారి యొక్క ముద్ర, వారి యొక్క యాన్సిస్ట్రీ క్లియర్గా చైనీయుల్లో కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఆసియా ఖండంలోని ప్రజలు విస్తరించడానికి వారి యొక్క మూలాలలో ఎక్కువగా కనిపించేది యాపెతు కుమారుడైన గోమెరు, గోమెరు కుమారుడైన తోగర్మా యొక్క సంతానం. అయితే ఈ చైనీయులు ఎవరు అన్న ఒక కన్క్లూజన్కి మనం రావాలంటే కొద్దిగా ఈ తోగర్మా యొక్క సంతానము మరి అత్యధిక శాతముగా ఈ సినీయుల యొక్క మిక్సే చైనా దేశముగా, చైనా మాత్రమే కాదు ఇప్పుడున్న కొరియా, అలాగే మంగోలియా, ఇండోనేషియా వంటి దేశాల ప్రజలు వీరి సంతతిలో నుండి వచ్చారని ఈ మిక్సే ప్రాథమిక కారణమని, ముఖ్యంగా సినీయులు అత్యధికంగా వారి యొక్క మూలాలు ఈ చైనాలో కనిపిస్తున్నాయన్న విషయము bible ప్రకారము అలాగే చారిత్రక ఆధారాల ప్రకారము మనకు క్లియర్గా తెలుస్తుంది. అర్థమైంది కదా ప్రియులారా, ఎక్కడి నుంచి వచ్చారు ఈ చైనీయులు, వారి మూలాలు ఏమిటంటే తోగర్మ అనే వ్యక్తి ఫాదర్ ఆఫ్ ఏషియన్స్ గా చాలా మంది భావిస్తారు. అలాగే హాముకు దేవుడిచ్చిన కుమారులలో ఒకడు కనాను, కనానుకు దేవుడిచ్చిన పదకొండు మంది కుమారులలో ఒకడు సిన్ను, వీరినే సినీయులని పిలిచారు. ఈ సినీయులు అలాగే తోగర్మా యొక్క మిక్స్, వారి యొక్క సంతతి యొక్క మిక్సే ఈ చైనీయులని అత్యధిక శాతము ఈ సినీయుల యొక్క సంతానముగానే వారు ఎంచబడ్డారు అన్న విషయము మనకు క్లియర్గా అర్థమైంది. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. మరి భారతదేశము ఎక్కడ నుండి ఆవిర్భవించింది, మూల పురుషులు ఎవరు అనేది తెలియటానికి ఆల్రెడీ మీరు డిస్క్రిప్షన్లోను ఎండ్ కార్డ్స్లో ఇచ్చే లింకులను చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.